హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సంజయ్ గన్ తీసుకొని క్రిష్తో ఆటలాడుతూ ఉంటాడు. అప్పుడు క్రిష్ అంటాడు, సంజయ్ అది రియల్ గన్, ఆటలాడకు అని అంటాడు. అయినా సంజయ్ వినకుండా ఆ గన్తో ఆటలాడగా మధ్యలో పెద్ద సౌండ్ వస్తుంది. గన్ పేల్చడం వల్ల ఆ సౌండ్ వస్తుంది అన్నట్టు. అప్పుడు ఆ సౌండ్ విని అందరూ బయటకి వస్తూ ఉంటారు. అప్పుడు సంజయ్తో సత్య ఇలా అంటూ ఉంటుంది, చేతకానప్పుడు చేతకానట్టే ఉండాలి, ఎందుకు ఇలా చేశావు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి సంజయ్ కోపంతో ఇక్కడి దాకా వచ్చాక తాడోపేడో తేల్చుకుందాం అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి సంజయ్ని సత్య కోపంగా చూస్తూ ఉంటుంది. క్రిష్తో సంజయ్ ఇలా అంటాడు, నాతో గేమ్కి రెడీ అయినా అని అంటూ ఉంటాడు. సరే నేను రెడీయే, ఏం గేమో చెప్పు అని క్రిష్ అంటాడు. ఒక్క బుల్లెట్ 6 ఛాన్సులు, ఆ బుల్లెట్ ఎప్పుడు పేలుతుందో తెలీదు అని అంటాడు. సరే ఆడదామా గేమ్ ఇక అని వాళ్ళు గేమ్ ఆడుతూ ఉంటారు. ఇంతలో మధ్యలో ఒక పెద్ద శబ్దం వస్తుంది గన్ నుండి. అప్పుడు ఆ శబ్దాన్ని విన్న క్రిష్ వాళ్ళ అమ్మ సత్య చాలా కంగారు పడుతూ చెవులు మూసుకుంటూ ఉంటారు. ఎవరికి తగిలిందో ఏమో అని కంగారు పడుతూ ఉంటారు. క్రిష్ ఇలా అంటాడు, నీకు ఒక ఛాన్స్, నాకు ఒక ఛాన్స్, ఉన్నాయి 2 ఛాన్సులే అని అంటూ ఉంటాడు. వెంటనే మహదేవయ్య గన్ను వాళ్ళ చేతుల్లో నుంచి తీసుకొని, హే ఆపండ్రా ఇది అని అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ బాబాయి మహదేవయ్యతో ఇలా అంటూ ఉంటాడు, ఈ ఆటలో ప్రమాదం కేవలం సంజయ్కి మాత్రమే కాదు క్రిష్కి కూడా. అలాంటప్పుడు క్రిష్ గురించి ఎందుకు ఆలోచించవు నువ్వు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న మహదేవయ్య చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఓకే, thank you అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.